ఏదైతే స్పేస్ ఇండస్ట్రీ స్పేస్ ఇండస్ట్రీ ఆంధ్రప్రదేశ్ లో ఒక అడ్వాంటేజ్ ఉంది ఆ అడ్వాంటేజ్ కూడా మీరు ఒకసారి చూస్తే శ్రీహరి లాంచింగ్ ప్యాడ్ ఉంది దేశంలో ఎక్కడ లేని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది దాన్ని అవకాశంగా తీసుకుని ఆ ఏరియాలో ఒక రెండు వేల ఎకరాల్లో ఒక క్లస్టర్ ఒకటి ఏర్పాటు చేసి ఒక సిటీ ఏర్పాటు చేసి ప్రైవేట్ సెటిలైట్స్ లాంచింగ్ అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ లాంచింగ్ రెంట్ కూడా పోతున్నాం బై యూజింగ్ కోట దాన్ని రిక్వెస్ట్ చేశాను అది కూడా వర్కౌట్ చేస్తున్నాను అంటే ఇవన్నీ వస్తే రాయలసీమలో హైటెక్ ఇండస్ట్రీ పెద్ద ఎత్తున వస్తుంది ఒక హబ్ గా తయారవుతుంది దేశానికి ఒక తలమరకంగా తయారయ్యే అవకాశం వస్తుంది వాళ్ళు కూడా ఎలక్ట్రానిక్ సిటీ వాళ్ళు కూడా మేజర్ ఆల్ కన్సల్టింగ్ ఎంఓఈ చేసుకుంటా ఒక మూడు నెలల్లో వర్క్ స్టాప్ చేయాలని ఆల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేసే బాధ్యత మాది ఎంప్లాయ్మెంట్ ప్లస్ డెవలప్మెంట్ ఎందుకంటే ఒక పక్కన ఆ ఏరియాలో మీకు పెద్ద అడ్వాంటేజ్ బెంగళూరు ఎయిర్పోర్ట్ ఎయిర్ కార్గో సి కార్గో కృష్ణపట్నం పోర్ట్ రోడ్ కూడా వన్ ది బెస్ట్ రోడ్ సిటీస్ చూస్తే బెంగళూరు బెంగళూరు నేచురల్ డెస్టినేషన్ టువర్డ్స్ ఇది పెద్ద ఇది కాకుండా ఇంకొక పక్కన నేను ఇప్పుడే డిఫెన్స్ మినిస్టర్ తో మాట్లాడినప్పుడు భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ పాల సముద్రం జిల్లాలో ఉంది దీన్ని కూడా లాజికల్ గా తీసుకుపోవాలి మొన్నే అన్ని ఇన్సెంటివ్స్ ఇచ్చాం లాజికల్ గా తీసుకుపోవాలని చెప్పి దాని కూడా వర్కౌట్ చేస్తా ఉన్నారు ఇంకొక పక్కన అదే మరిగా మిథాని అండ్ నాల్కో వీళ్ళందరూ కూడా అరవై వేల ఎండ్ అల్యూమినియం అల్లాస్ ప్రొటెక్షన్ ప్లాంట్ నెల్లూరు ఉంది దానికి కూడా క్లియరెన్స్ ఇచ్చాం తొందరగా అమలు చేయమని చెప్పి రిక్వెస్ట్ చేశాను ఇంకొక పక్కన ఇవి కాకుండా ఏదైతే మనకు నాగాయలంక ఇప్పుడు మిసైల్ టెస్ట్ రేంజ్ మొన్నే ఇచ్చారు అంత కొనిపే మిసైల్ టెస్ట్ రేంజ్ ఫెసిలిటీస్ సూర్యలంకలో వచ్చాయి ఈ రెండు వచ్చిన తర్వాత డోన కొండ ఎయిర్ స్పేస్ తయారు చేయడానికి ఎయిర్ ఫోర్స్ ని తీసుకోమని అక్కడ డెవలప్ చేయమని స్ట్రాటజిక్ లొకేషన్ తయారవుతుంది దీన్ని కూడా ఆయన కోరడం జరిగింది దానికి కూడా ముందుకొచ్చే పరిస్థితి కోసం తొందర చేస్తా ఉంటున్నారు విశాఖపట్నం కూడా మీరు చూస్తే నేవల్ ఎక్విప్మెంట్ అండ్ వెపన్స్ టెస్టింగ్ ఫెసిలిటీ పెట్టమని ఏదైతే ఈస్టర్న్ నేవల్ కమాండ్ ఉంది కాబట్టి అక్కడ నేషనల్ అడ్వాన్స్ ఆఫ్ షోర్ బేస్ పెట్టుకొని ఇవన్నీ డెవలప్ చేయమన్నాం దీనికి కూడా ముందుకు వస్తామని చెప్పారు